దయగలిగిన పరలోకమందున్న మా ప్రియ తండ్రి, పరిశుద్ధుడ, ప్రేమ స్వరూపి, సత్యస్వరూపుడైన మా పరమ తండ్రి, తమకు స్తోత్రములు చెల్లించుకుంటూ ఉన్నాం. గడిచిన కాలమంతయు మా పట్ల తమ కృప విస్తరింపచేసి మా యొక్క ఆయుష్కాలాన్ని పొడిగించి మాకు కావలసిన ఊపిరి, ప్రాణము సమస్తం అనుగ్రహించిన విధానాన్ని బట్టి తమకు స్తోత్రములు చెల్లించుకుంటూ ఉన్నాం నాయన. ఈ దినమంతయు కూడాను మేము చేసిన పనిలోనూ ప్రయాణంలోనూ తమ సహాయం చేత మాకు నడిపించిన విధానాన్ని బట్టి స్తోత్రములు చెల్లించుకుంటూ ఉన్నాం. ఈ యొక్క రాత్రికాల సమయంలో మేము ఇలాగ కొద్దిమందిగా కూడి తమకు స్తుతించే భాగ్యము, గణపరిచే భాగ్యము మా యొక్క జీవితంలో ప్రసాదించిన విధానాన్ని బట్టి స్తోత్రములు చెల్లించుకుంటూ ఉన్నాం నాయన. ఈ యొక్క సమయంలో ప్రభువునందు మా యొక్క సహోదరులు, తమ దాసులు సుదూర ప్రాంతం నుంచి మా యొక్క ప్రాంతమునకు రాగలుగుటకు వారికి సహాయం నుండి నడిపించిన విధానాన్ని బట్టి స్తోత్రములు చెల్లించుకుంటూ ఉన్నాం నాయన. వారు మమ్మలను అన్ని విధాలుగా ఆత్మీయంగా బలపరుస్తున్న విధానాన్ని బట్టి స్తోత్రములు చెల్లించుకుంటూ ఉన్నాం నాయన. వారికి ఇచ్చినటువంటి మంచి ప్రేమను బట్టి తమకు స్తోత్రములు. ఈ యొక్క సమయంలో తమ గ్రంథంలో ఉన్నటువంటి సందేశాన్ని మాకు తెలియజేయనే ఉండగా సహోదరులకు కావలసినటువంటి ఆరోగ్యము, శక్తి, సామర్థ్యం, బలము దయచేయండి. మాకు అర్థమయ్యే రీతిగా తమ యొక్క సందేశాన్ని ఉపదేశించుటకు సమయోచితమైన జ్ఞానమును అనుగ్రహించవలసిందిగా కోరుతున్నాం. తమ గ్రంథం పట్ల వారికి ఇచ్చినటువంటి జ్ఞానాన్ని బట్టి తమకు స్తోత్రం చెల్లించుకుంటూ ఉన్నాం నాయన. వింటున్న మేమును వాక్యం పట్ల ఆసక్తి కలిగి విని ఆ యొక్క వాక్యమందు విశేష జాగ్రత్త కలిగి ఉండి మా యొక్క ఆత్మను రక్షించే శక్తి గల వాక్యముగా మేము సాత్వికంతో స్వీకరించే మంచి మనసు మాకు ప్రసాదించవలసిందిగా కోరుతున్నాం. విని విడిచిపెట్టి కొట్టుకొని పోవారై ఉండకున్నట్లుగా మమ్మల్ని మేము జాగ్రత్త పరుచుకున్నటకును మాకును కావలసినటువంటి జ్ఞానం దయచేయవలసిందిగా కోరుతున్నాం. ఇది వరకు తమ సహాయం చేత కూడిగా నడిపించారు. ఇకను జరగబో ప్రతి కార్యక్రమంలో తమ సహాయం చేత నడిపించవలసిందిగా కోరుకుంటూ ఈ ప్రార్థన మనవులు తమ కుమారుడు మా ప్రభువు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అడిగి సమర్పించుకుంటూ ఉన్న మా పరమ తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనములండి.